దేవుని మందిరానికి రావడానికి అమ్మో చీకటి అనకూడదు. దేవుని మందిరానికి రావడానికి అమ్మో వర్షం అనకూడదు, ఎండ అనకూడదు, చలి అని అనకూడదు. మేము అనమండి అన్న వాళ్ళందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ దేవుని మందిరానికి రావడానికి ఎండగా ఉంది కాబట్టి నేను వెళ్ళలేను, చలిగా ఉంది కాబట్టి నేను మందిరానికి వెళ్ళలేను, వర్షం వస్తుంది కాబట్టి నేను వెళ్ళలేను, తడిసిపోతాను, బురదగా ఉంది కాబట్టి నా కాలుకి బురద అయిపోద్ది, మందిరం మానేద్దాం ఈరోజు అని అనుకుంటే, అలా అనుకున్న వారందరి మీద ఆ రోజున దేవుని మీద గుర్తుపెట్టుకోండి, నీ ప్రక్కనే ఉంటుంది శాపదేశ ప్రాణి, ఎవరిని చూడదు, నిన్నే చూస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి శాపాదేశ ప్రాణి నీ మీద నేరస్థాపన చేయకుండా ఉండాలంటే, ఆమె నుంచి నువ్వు తప్పించుకోవాలంటే ఆ తీర్పు దినమందు, విమర్శ దినమున నువ్వు చేయాల్సిన పని అంటే ఏ విషయంలో కూడా నువ్వు సాకులు చెప్పడానికి వీలు లేదు.